Hi, hello, welcome to our channel. భారత్లోకి ఎవరైనా సరే వచ్చి భారతరత్నాలు, నోబెల్ ప్రైజ్లు లాంటివి ఈజీగా సంపాదించుకోవచ్చు. వాళ్ళు బయటికి సేవ చేస్తూ దేశాన్ని దోచుకొని పోవచ్చు. హిందువులను మత మార్పిడి చేసుకోవచ్చు. అలా వచ్చినప్పుడు వారిలో కొంచెం ప్రేమ, కొంచెం కరుణ, కొంచెం దయ చూపిస్తే చాలు, వాళ్ళకి గుడి కట్టేస్తారు. ఇక్కడ అదే జరిగింది. అలాంటి వాళ్లలో మదర్ థెరిసా ముఖ్యులు. ప్రపంచంలో మదర్ థెరిసా పేరు తెలియని వారు ఎవ్వరూ ఉండరు. పాఠశాలలో పిల్లలకు కూడా ఆమె గురించి చాలా గొప్పగా బోధిస్తారు. భారతరత్న మరియు నోబెల్ శాంతి బహుమతి పొందిన తెరెసాకు పోప్ మరియు వాటికన్ నగరం సెయింట్ హోదాను ఇచ్చాయి. పేదలు, బలహీనులు, రోగులు మరియు అనాథలకు సహాయం చేయడంలో ఆమె ప్రసిద్ధి చెందింది అనేది మనకు తెలిసిన నిజం. క్యాథలిక్ సన్యాసినిగా మదర్ థెరిసా పేదలు మరియు నిరాశ్రయులకు సహాయం చేయడానికి అనే ముసుగులో మిషనరీస్ ఆఫ్ చారిటీ అనే సంస్థను స్థాపించారు. ప్రపంచం ఆమెను చాలా దయామయురాలు మరియు సామాజిక కార్యకర్తగా వేన్నోళ్ల పొగిడింది. అయితే ఆమె సామాజిక సేవ ముసుగులో భారతదేశంలో ప్రజలను మతం మార్చిందని ఇప్పుడు ఆమెపై కొత్త డాక్యుమెంటరీ వచ్చింది. ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ డాక్యుమెంటరీ మదర్ థెరిసా చీకటి కోణాన్ని పూర్తిగా చూపిస్తుంది. ఆమె గురించి కొన్ని షాకింగ్ విషయాలు వెల్లడించింది. ఈ డాక్యుమెంటరీ మే 9న స్కై డాక్యుమెంటరీలలో ప్రసారమయ్యింది. డైలీ మెయిల్ అనే నివేదిక ప్రకారం మదర్ థెరిసా యుద్ధాలను అంతం చేయగలిగింది, అధ్యక్షులతో స్నేహం చేసింది, ప్రపంచవ్యాప్తంగా అనాథాశ్రమాలను స్థాపించింది మరియు జైలు నుండి ఖైదీలను విడుదల చేసింది. కానీ మరోవైపు ఆమె క్యాథలిక్ చర్చి యొక్క అతి భయంకర దురాగతాలను కప్పిపుచ్చింది. ప్రజలు దాని నుండి తప్పించుకోవడంలో సహాయం చేయడానికి బదులుగా పేదరికం మరియు బాధలలో ప్రజలకు సహాయం చేయడం అనే వంకతో మతమార్పిడి చేయడంలో ప్రసిద్ధి చెందింది. మదర్ థెరిసాపై ఈ డాక్యుమెంటరీ పేరు Mother Teresa for the love of God. ఇది 3 భాగాల సిరీస్. ఇందులో ఆమె సన్నిహితులు, ప్రత్యర్థులు మరియు ఆమెతో పనిచేసిన వారితో మాట్లాడటం వల్ల అనేక నిజాలు బయటకొచ్చాయి. థెరీసాతో 20 సంవత్సరాలు పనిచేసిన మేరీ జాన్సన్ మాట్లాడుతూ ఆమె ఆధ్యాత్మికత శిలువపై వేలాడుతున్న యేసుక్రీస్తుతో పోల్చుకొని అలాగే ఉండాలి అని అంటుంది. యేసు కూడా పేదవాడే కాబట్టి పేదవాడిగా ఉండటం మంచిదని ఆమె అభిప్రాయం. అది కూడా తాను పేదరికంలో ఉండాలని కాదు, ప్రజలు ఉండాలనేది. కానీ ఇది మూర్ఖత్వం. స్కై డాక్యుమెంటరీలలో విడుదలైన ఈ సిరీస్లో చేసిన ఆరోపణల ప్రకారం మదర్ థెరీసా క్యాథలిక్ చర్చి యొక్క చెత్త దురాగతాలను దాచి ప్రజలను దాని నుండి రక్షించడానికి బదులు పేదరికంలోని బాధలను ఇంకా పెంచింది. మీడియా నివేదికల ప్రకారం ప్రపంచం నలుమూలల నుండి ఆమె ట్రస్టులకు వచ్చే నిధులను పేదరిక నిర్మూలనకు ప్రజల కోసం ఉపయోగించకుండా వాటిని నేరుగా వాటికన్ నగరంలోని క్యాథలిక్ చర్చికి బదిలీ చేసినట్లుగా ఈ మదర్ థెరిసా డాక్యుమెంటరీలో వివరించారు. ఆమె కలరా రోగులందరికీ ఒకే ఇంజెక్షన్ను గుచ్చేది, అది కూడా నిర్దాక్షిణ్యంగా. అంతేకాదు, క్యాన్సర్ రోగులను చన్నీటితో స్నానం చేయమనేది. 60,000 స్కెల్టన్స్ను ఎక్స్పోర్ట్ చేసింది.
కొన్ని వేలు లక్షల మందిని మత మార్పిడి చేసింది. 24,000 మంది చనిపోతే ఆమె నవ్వుతూ మొత్తానికి స్వర్గానికి 24 పూజారుల టికెట్ తీసుకున్నారు అని ఒక ఇంటర్వ్యూలో పేర్కొంది. ఎవరైనా తన సంస్థలో చనిపోతే వాళ్ళు ఏ మతానికి చెందిన వారైనా సరే వారి మతాలను అగౌరవపరిచేలా బాప్తిజంలోనే వారిని ఖనన ప్రక్రియ ఉంటుంది. పిల్లలపై వేధింపులు వంటి కుంభకోణాలను నివారించడానికి అనేక చర్చిలకి ఆమె అవసరం ఇప్పటికీ ఉంది, ఎందుకంటే ఆమెకు బయట ఉన్న పేరు వల్ల. ఆమె సెప్టెంబర్ 5, 1997న మరణించింది. మదర్ థెరీసాను సెప్టెంబర్ 4న సెయింట్గా ప్రకటించారు. ఈ బిరుదును పోప్ ఫ్రాన్సిస్ ఇచ్చారు. చర్చి ప్రకారం సెయింట్గా మారడానికి అద్భుతాలు అవసరం. దీని ఆధారంగా ఆమెకు ఈ బిరుదు ఇవ్వబడింది. సెప్టెంబర్ 5 మదర్ థెరిసా 20వ వర్ధంతి. ఈ సమయంలో ఆమె సెయింట్గా మారడానికి కారణమైన రెండు అద్భుతాల గురించి చెబుతోంది. మొదటి అద్భుతం 1997లో ఆమె మరణించిన తర్వాత జరిగింది. మదర్ థెరిసా మరణించిన తర్వాత దేవదూతగా మారి 2002లో మోనికా బెస్రా అనే అమ్మాయికి కణితిని నయం చేసింది. మోనికాకు కడుపులో కణితి ఉంది. అప్పుడు ఆమె తన పొట్టపై థెరిసా ఫోటోతో ఉన్న ఒక లాకెట్ను పెట్టుకుంది. వారి థియరీ ప్రకారం ఆ లాకెట్లోని ఫోటో నుండి ఎంతో ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. అంతే, క్రమక్రమంగా కణితి నయమైందని చెప్తున్నారు. పశ్చిమ బెంగాల్కు చెందిన miracle woman Monica Besra Mother థెరిసాను తన లైఫ్ సేవియర్గా భావిస్తుంది. మోనికా బేస్రా ఆ రెండు అద్భుతాలలో ఒకటి, అంతేకాదు మొదటిది కూడా. ఇంకా రెండవ అద్భుతం, మదర్ థెరిసా చేసిన రెండవ అద్భుతానికి బ్రెజిల్తో సంబంధం ఉంది. డిసెంబర్ 2008లో మార్సిలియో అనే వ్యక్తి మెదడుకు వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా కోమాలోకి వెళ్ళాడు. అన్ని ఆశలు కోల్పోయినప్పుడు అతని భార్య క్యాథలిక్ పూజారి సహాయం కోరింది. పూజారి అతన్ని మదర్ థెరిసాను ప్రార్థించమని అడిగాడు. మార్సిలియో భార్య ఫెర్నాండో ప్రకారం మదర్ థెరిసాకు ప్రార్థన చేయడం వల్లే అతని అనారోగ్యం నయమైంది. మోనికా మదర్ థెరిసాను తన దేవుడిగా భావిస్తానని చెప్పింది. 18 సంవత్సరాల క్రితం 1998లో బేస్రాకు గర్భాశయ క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. ఆమె వ్యాధి ప్రాణాంతకంగా మారింది. పశ్చిమ బెంగాల్లోని దక్షిణ దింజాపూర్ జిల్లాలో నివసిస్తున్న ఈ గిరిజన మహిళ మదర్ థెరిసా చిత్రపటాన్ని పూజించడం ప్రారంభించింది. మదర్ థెరిసా చిత్రపటాన్ని పూజించడం ద్వారా తన అనారోగ్యం అద్భుతంగా నయమైందని బేస్రా పేర్కొంది. బెస్రా ఇప్పుడు తన భర్త, కొడుకులు, కోడళ్ళు మరియు మనవడితో నివసిస్తుంది. బెస్రా ఆరోగ్యం వైద్య చికిత్స ద్వారా నయమైందని కొంతమంది వైద్యులు పేర్కొన్నారు. వైద్యుల ప్రకారం కణితి లేదు, కానీ ఒక తిత్తి ఉంది. ఇది టీబీకి దీర్ఘకాలిక చికిత్స ద్వారా నయమైంది. మదర్ థెరిసా జీవితంలోని వివాదాస్పద అంశాల కారణంగా ఆమెకు హెల్ గాడెస్ అని పేరు.
మదర్ థెరిసా సేవా కార్యక్రమాల దృష్ట్యా ఆమెకు 1979లో నోబెల్ శాంతి బహుమతి లభించింది. సంస్థకు చాలా అంబులెన్సులు కూడా ఉన్నాయి. కానీ అనారోగ్యంతో ఉన్న వ్యక్తులకు బదులుగా సన్యాసినులను అంటే నన్స్ను ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తీసుకెళ్లడానికి వాటిని ఉపయోగించారు. సంస్థ యొక్క మరొక వాదన ఏమిటంటే ప్రతిరోజు వేలాది మందికి అక్కడ ఆహారం అందుతుంది. అయితే డాక్టర్ అరూప్ చాటర్జీ పుస్తకం ప్రకారం వాస్తవానికి 2 నుండి 3 వంటశాలలు మాత్రమే అక్కడ ఉన్నాయి. ఇవి దాదాపు 300 మందికి మాత్రమే ఆహారాన్ని అందించగలవు. డాక్టర్ అరూప్ చాటర్జీ ఒక టీవీ షోలో సందర్భంగా సంస్థ గురించి మరిన్ని విషయాలు వెల్లడించారు. సంస్థలోని రోగులను ఖైదీల మాదిరిగా ఎలా చూసుకునేవారని ఆయన వివరించారు. వారు ఎవరినీ కలవడం లేదా బయటకు వెళ్లడం నిషేధించబడింది. ఈ స్థితిలో రోగులు తమ జీవితపు చివరి రోజులను సంస్థలోనే గడపవలసి వచ్చింది. వారందరినీ ఒక హాల్లో కింద పడుకోబెట్టేది. అక్కడ సరైన చికిత్స కూడా లభించలేదని చాటర్జీ ఈ సంస్థ గురించి చెప్పింది. బాధ ద్వారానే మనిషి దేవునికి దగ్గరగా చేరుకోగలడని మదర్ తెరిసా వారికి చెప్పేది. అందుకే ఆమె వారితో బాధ దేవుని ఆశీర్వాదంగా భావించమనేది. ఆమె మాత్రం ఈ నమ్మకానికి వ్యతిరేకంగా స్వయంగా ఆమె అనారోగ్యానికి గురైనప్పుడు ఆమె భారతదేశంలో మరియు విదేశాలలోని ఖరీదైన ఆసుపత్రులలో చికిత్స పొందేది. మదర్ థెరిసా 1910లో మాసిడోనియాలో జన్మించారు. ఆమె పేద కుటుంబానికి చెందింది. ఆమె తండ్రి చనిపోయే సమయానికి థెరిసా వయసు కేవలం 8 సంవత్సరాలు. ఆమె చర్చిలో ఆశ్రయం పొంది 12 సంవత్సరాల వయసులో నన్ కావాలని నిర్ణయించుకుంది. తరువాత ఆమె 18 సంవత్సరాల వయసులో లారెటోలోని క్యాథలిక్ సిస్టర్స్లో చేరడానికి డబ్లిన్కు వచ్చింది. ఒక సంవత్సరం తర్వాత ఆమె భారతదేశంలోని కోల్కతాకు వచ్చింది. 1943లో బెంగాల్లో కరువు కారణంగా సంభవించిన బాధలు మరియు మరణాలని థెరిసా చూసింది. వీధుల్లో ప్రజల మృతదేహాలు పడి ఉన్నప్పుడు చూడటం వల్ల ఆమెపై అది గొప్ప ప్రభావాన్ని చూపింది అని అంటారు. 3 సంవత్సరాల తర్వాత యేసు తనతో రైల్లో మాట్లాడాడని మరియు తనకు కొత్త సూచనలు ఇచ్చాడని ఆమె చెప్పింది. తర్వాత 7 అక్టోబర్ 1950న ఆమె ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్న మిషనరీస్ ఆఫ్ చారిటీ సంస్థను మన దేశంలో స్థాపించింది. అక్కడ నుండి మన దేశం నాశనం అవ్వడానికి మొదటి అడుగు పడింది. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.